karkataka రాశి వారి యొక్క ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈ వారం ఇబ్బందికరమైన పరిస్థితులు కనపడుతున్నాయి. కుటుంబంలో సమస్యలు, బాధ్యతలు పెరగడము, మొండి బకాయిలు వసూలు అవ్వకపోవడము, బద్ధకపు లక్షణాలు పెరగడము, కుటుంబ ఖర్చులు పెరగడంతో పాటుగా ఆస్తి వివాదాలు, పార్ట్నర్షిప్ వ్యాపారస్తుల నష్టాలు కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్య కూడా అనుకోని చికాకులు, అలాగే గృహ నిర్మాణ పనులు ఆలస్యం అవడము, ఆర్థిక విషయాల్లో ధన నష్టము, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడాలు, అలాగే వాహన ప్రమాదాలు, అలాగే ఎదుటివారు మీ మీద ఈర్ష్యా ద్వేషము పెంచుకునే పరిస్థితులు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే చెయ్యరు తప్పుకి నిందారోపణలు కనపడుతున్నాయి. జాగ్రత్త. మధ్యవర్తుల వల్ల మోసపోయే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతోంది. గతంలో చేసిన రుణాలు ఇబ్బంది పెడతాయి. అప్పులు తీర్చడానికి చాలా సమస్యలు ఎదుర్కొంటారు. అలాగే కుటుంబ సభ్యులతో సమస్యలు, అనారోగ్య సమస్యలు, వివాదాలు, అలాగే విపరీతమైన ధన నష్టము కనపడుతోంది. అలాగే దీర్ఘకాలిక రోగాలు ఉన్న వారికి శస్త్రచికిత్స అవకాశాలు, వాహన ప్రమాదాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. విద్యార్థి విద్యార్థులకు చదువులో ఏకాగ్రత లేకపోవడము, అలాగే కొత్తగా కాలేజీలోనూ స్కూళ్ళలో జాయిన్ అయ్యే వారికి టెన్షన్లు కనపడుతున్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి పై అధికారి యొక్క ఒత్తిడి, ఉద్యోగ ఉద్యోగ కార్యాలయాల పని ఒత్తిడి అధికమవడం జరిగే అవకాశం ఉంది. స్త్రీలకు కూడా సంతానం వల్ల సమస్యలు, కుటుంబ బాధ్యతలు, మానసిక అశాంతి, అనవసరమైన గొడవలు కనపడితే జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకి వ్యాపార పరంగా అనుకున్నంత వ్యాపార లాభాలు అయితే కనపడటం లేదు కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఒకసారి మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో కూడా ఒకసారి చెక్ చేసుకుని ఏదైనా వాటికి పరిహారాలు చేసుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ.